ఈరోజు మన ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ పవర్లం వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోమపాటి రమేష్ గారు హాజరు కావడం జరిగింది ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా తెలంగాణ పవర్లం వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మూషన్ రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉంది పెద్ద ఎత్తున దా దండ కార్యక్రమం చేయడం జరిగింది బతుకమ్మ ఆడ ఆడలు పూర్తి చేసి మూడున్నర నెలలు అవుతుంది ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఆర్డర్స్ రాలేదు ఇక్కడ ఉన్న యజమానులు కూడా పాలిస్టర్ ఉత్పత్తి నిలిపివేయడం జరిగింది రెండు మూడు నెలల వాళ్ళు ఏమంటారు అంటే మేము దంద చేయలేము మాకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన పద్దులు రాలేదు మాకు ఇక్కడ మీటర్కు రూపాయి నష్టపోతున్నాం కాబట్టి మేము ఈ దంద చేయలేమని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది కాబట్టి గవర్నమెంటు మా ఆసాంలకు యుద్ధ ప్రాతిపదికన బతుకమ్మ చీరలు ఆర్డర్ కానీ పీసీ ఆర్డర్లు కానీ తొందరగా ఇస్తే మేము ఏమన్నా బతికి బయటపడతాం కావాలి లేకపోతే మాత్రం రోడ్న వాడే పరిస్థితి వచ్చింది రోడ్న పడగొట్టేరు ఇప్పుడు పెయిన గవర్నమెంటు మాకు బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చారు చీరలు అయితే ఇచ్చి కానీ మా ఆసాంలకైతే ఏ ఇబ్బంది బాగా ఇబ్బందులు జరిగినాయి ఈ గవర్నమెంట్ అయినా కానీ మా మమ్మల్ని కనికరించి మాకు యారన్ బ్యాగ్ ఏర్పాటు చేసి మా కాల మీద నిలబడేటట్టు మాకు పదిహేల వరకు ఉచిత కరెంట్ ఇస్తే మేము ఆసంలో అందరము మంచిగా నిలబడి మేము మాకల మేము నిలబడి మేము దగ్గర చేసుకోగలుగుతాం కాబట్టి మాకు గవర్నమెంట్ తొందరగా యుద్ధ ప్రాతిపదికన ఆర్డర్లు కేటాయించి బతుకమ్మ ఆర్డర్లు కానీ పీసీ ఆర్డర్ కానీ తొందరగా కేటాయించాలని చెప్పి మేము కోరుతున్నాము నమస్కారం ఉత్పత్తి చేయించగలిగితే మూడు వందల అరవై ఐదు రోజులు కార్మికులకి పనికి దొరికేటటువంటి అవకాశం ఉంది ఆ అవకాశాన్ని ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవాలి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ సిరిసిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికుల యొక్క సమస్యల్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ అధికారులని కేంద్రీకరించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కారం దిశగా ఈరోజు ప్రభుత్వం ప్రయ ప్రయత్నం చేయాలి ఇటీవల మేము కమిషనర్ గారిని కలిసాం ఈ ప్రభుత్వము ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ఈ టెస్కోకి రావాల్సినటువంటి బకాయిలు నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ఈ రోజు ఈ చేనేతకు గాని పౌరులం కార్మికులకు కానీ చెల్లించాల్సినటువంటి బకాయిలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి ఇప్పుడు ప్రభుత్వ అధికారులు చెప్తా ఉన్నారు ప్రభుత్వం ఈ నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు చెల్లించగలిగితేనే తిరిగి ప్రభుత్వం ఆర్డర్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని అధికారులు చెప్తా ఉన్నారు అందుకే ఈ నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం వెంటనే విడుదల చేస్తే యార్ఎన్ సబ్సిడీ డబ్బులు కావచ్చు ప్రభుత్వానికి రంగానికి సంబంధించినటువంటి వస్త్రాలు ఉత్పత్తి చేయించడానికి అవకాశం ఉంటుంది ఆ ప్రయత్నంలో ప్రభుత్వం ముందుకు రావాలని సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ రోజు ఈ నిరసన ఇక్కడ ప్రాథమికంగా తెలియజేశాం రాబోయేటటువంటి కాలంలో పెద్ద ఎత్తున ఈ కార్మికుల యొక్క ఉపాధి కల్పన కోసం సంక్షేమం కోసం ప్రభుత్వ ఇక్కడ రాబట్టుకోవడం కోసం పెద్ద ఎత్తున ఉద్యమించడానికి కూడా వెనకాడేటువంటి ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం